Hello guys, welcome back to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి Hyderabad lo Catering ఎలా జరుగుతుందో చూడండి. ఇది వచ్చేసి మయం భుజ రిసార్ట్. ఇది వచ్చేసి లాబీ అనమాట. సో లాబీ ఇలా ఉంటుంది. సో ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది హాల్. సో అక్కడ స్ట్రైట్గా కనబడుతున్నది హాల్, పార్టీ హాల్. సో చూడండి ఇక్కడ నుంచి వీడియో, పార్టీ ఎలా ఉంటుందో, ఎలా జరుగుతుందో ఇక్కడ. ఇది వచ్చేసి హాల్ ఎంట్రన్స్ అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి సంగీత్ ప్రోగ్రామ్ నడుస్తుంది ఈ హాల్లో. ఇక్కడ ముందు ఆటపాటలు అందరూ తెలుగువారు కాబట్టి చిందులేస్తున్నారు. సో ఇది మొత్తం సంగీత్ ప్రోగ్రామ్ కాబట్టి అన్ని ఆటపాటలతో చిందులేస్తున్నారు వీళ్ళందరూ. ఇది వచ్చేసి బార్ కౌంటర్. సో ఏది కావాలన్నా మనం వచ్చి మందు తాగాల్సింది ఇక్కడ. ఇది వచ్చేసి ఫుడ్ హాల్. ఇది వచ్చేసి పాన్ కౌంటర్. స్వీట్ పాన్, మిఠా, మీనాక్షి పాన్, కలకత్తా పాన్, ఇవన్నీ చాయిస్ బేస్గా ఏది కావాలన్నా మీకు ఇస్తారు ఇక్కడ. ఇది వచ్చేసి ఓరో మిక్చర్, బ్రోకలీ సూప్ అండ్ ఇది వచ్చేసి మాక్టైల్స్. మాక్టైల్స్ కొన్ని రకాలు ఉంటాయి, ఫైవ్ సిక్స్ వెరైటీస్. ఇది వచ్చేసి ఫుడ్కి సంబంధించిన హాల్, డైనింగ్ హాల్ అనమాట. ఇలా ఉంటుంది డైనింగ్ హాల్. అక్కడ కనబడుతున్న స్క్రీన్ లోపల స్క్రీన్ ఇక్కడ కనబడుతూ ఉంటుంది. ఇది వచ్చేసి మామిడికాయ, జామకాయ కట్ చేసి మసాలాలు వేసి ఇస్తారనమాట కొద్దిగా. సో ఇది వచ్చేసి panipuri, three varieties of Calcutta water, పుదీనా వాటర్, జీరా వాటర్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి చాట్ కౌంటర్స్. ఇది వచ్చేసి ఆలూ టిక్కీ అండ్ ఇది వచ్చేసి రగడ సమోసా. ఇది వచ్చేసి అసర్టెడ్ కబాబ్స్. ఇది వచ్చేసి పన్నీర్ లిఫాఫా, ఇది మీకు తెలిసే ఉంటుంది. బ్రోకోలీ, పన్నీర్ అన్ని తందూరి మ్యారినేట్ చేసినట్టు ఇలా చేస్తూ ఉంటారు. ఇది వచ్చేసి పాలక్ పత్తా చాట్. ఇది వచ్చేసి ఇది ఒక దహివడ అంగూరి. ఇది వచ్చేసి చికెన్ హలీం, మిర్చిగా సాలన్. ఇది వచ్చేసి పుల్కా బట్టి. ఇది వచ్చేసి chicken curry, mutton curry, mutton biryani. ఇది ఇది వచ్చేసి చికెన్ బిర్యానీ అండ్ దాంతోపాటు మిర్చిగా సాలన్ అండ్ రైతా.
ఇక్కడ వచ్చేసి కామన్ మిర్చి, పాపడ్, కర్డ్, చట్నీస్ ఇవన్నీ. ఇది వచ్చేసి బెండకాయ ఫ్రై. ఇక్కడ కామన్ వచ్చేసి వెజిటేరియన్ పాలకూర పప్పు, వైట్ రైస్, బగారా రైస్, గుత్తి వంకాయ కర్రీ, పన్నీర్ కర్రీ, బెండకాయ ఫ్రై. స్క్రీన్ కనబడంతా అక్కడ లోపటి అన్నమాట. ఇది హాల్. సో ఇంకా కూడా వాళ్ళు డాన్స్ చేస్తూ ఉన్నారు హాల్లో. ఇది వచ్చేసి స్వీట్ కౌంటర్, మినీ డోనట్స్. ఇది వచ్చేసి కాశ్మీరీ రబడి, మలై రెడ్ వెల్వెట్ ఖుర్బానీ. ఇది వచ్చేసి mango pudding and chocolate pastry, chocolate pastry అనమాట ఇది. ఇది వచ్చేసి గాజర్ హల్వా, అంటే క్యారెట్ హల్వా. సో అలా ఆటపాటలు వాళ్ళు ఇంకా చేంజ్ చేస్తూనే ఉన్నారు, డాన్స్ చేస్తున్నారు. ఇది వచ్చేసి కుమార్ క్యాటరింగ్.